Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి కొత్త గవర్నమెంట్ కూడా ఫామ్ అవ్వడం జరిగింది కాబట్టి సో జూలై మంత్ నుంచి అయితే పెన్షన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఆల్రెడీ దీనిపైన మనకు సంతకం కూడా చేసి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది కదా అండి. సో పెన్షన్స్ తనిఖీస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కూడా. సో మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ అమల్లోకి వస్తాయి. సో ఈ పెన్షన్స్ వచ్చేసి ఎవరెవరికి ఇస్తారు, సో ఎలాంటి వాళ్లకు ఎంత పెన్షన్ ఇస్తారు, సో ప్రతి ఒక్క డీటెయిల్స్, ఎలాంటి వాళ్ళకైతే అర్హులు, ఎవరైతే అనర్హులు, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క కేటగిరీ వైజ్ ఎంత పెన్షన్స్ ఇస్తున్నారు ఏంటి అనేది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనకు గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కాబట్టి ఈ కొత్త గవర్నమెంట్లో మనకు పెన్షన్స్ అయితే ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. సో ప్రీవియస్ ప్రభుత్వంలో మనకు 3000 రూపీస్ అయితే పెన్షన్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే 4000 రూపీస్ చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ పెన్షన్స్ చూసుకున్నట్లయితే మనకు 11 కేటగిరీలో అయితే 3000 నుంచి 4000 చేయడం జరిగింది. సో వితంతువులు, వృద్ధులు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు, చేనేత కార్మికులు, కళ్ళుగీత కార్మికులు, వీళ్ళందరికీ కూడా మనకు 3000 నుంచి 4000 రూపీస్ అయితే 11 కేటగిరీస్లో చేయడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా రెండు కేటగిరీస్లో మాత్రం మనకు 3000 నుంచి 6000 రూపీస్ అయితే చేయడం జరిగిందండి. సో ఆ రెండు కేటగిరీలు మనం చూసుకున్నట్లయితే ఒకటైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు 3000 నుంచి 6000 చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు ఇంకో వ్యాధితో మల్టీ డిఫార్మిటీ లెప్రసీ ఏదైతే వ్యాధితో మనకు వాళ్ళు సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా 3000 నుంచి 6000 రూపీస్కి అయితే పెంచడం జరిగింది. అంతేకాకుండా ఇంకా రెండు కేటగిరీస్లో అయితే మనకు పెన్షన్ చూసుకున్నట్లయితే 5000 నుంచి 15,000 చేశారండి. ఇదేంటంటే కంప్లీట్గా ఎవరికైతే పక్షవాతం ఉన్న వాళ్ళకు, లేకపోతే అసలు పూర్తిగా స్థాయిలో వీల్ చైర్లోనే ఉన్న వాళ్ళకు, పూర్తి స్థాయిలో బెడ్ పైనే ఉన్న వాళ్ళకు మాత్రం 5000 నుంచి 15,000 అయితే చేయడం జరిగిందండి. సో ఇది కూడా వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ మళ్ళీ చూసుకున్నట్లయితే 5 కేటగిరీల్లో అయితే 5000 నుంచి 10,000కి చేశారు. సో కిడ్నీ దాంతో బాధపడే వాళ్ళు, లేకపోతే తలసేమియాతో బాధపడే వాళ్ళు, మొదలైన దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడతారో సో వాళ్ళకైతే 5000 నుంచి 10,000 అయితే చేయడం జరిగిందండి. అండ్ మనకు లాస్ట్ టైం ఫైనల్గా చూసుకున్నట్లయితే 8 కేటగిరీస్లో అయితే ఎలాంటి పెంపు అయితే లేదండి. సో అవైతే యాజ్ టీజ్గా అలానే ఉండడం అయితే జరిగింది. సో ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇవన్నీ కేటగిరీస్లో అయితే పెన్షన్స్ ఇంక్రీజ్ చేశారు. బట్ ఓన్లీ 8 కేటగిరీలో అయితే ఎలాంటి పెంపు అయితే లేదండి. సో ఒకసారి నేను వీడియోలో చూపిస్తాను చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో డయాలసిస్ కానివ్వండి, అలా ఎక్సెట్రా వ్యాధులు ఏదైతే ఉన్నాయో సో వాళ్ళకైతే ఇవన్నీ కూడా వర్తిస్తాయండి. సో This is a information. So మీకు అర్థమైందని అనుకుంటాను. సో ఇప్పుడు పెన్షన్స్ కూడా 50 ఇయర్స్ కానీ చెప్తున్నారు. మ్యాక్సిమం మనకు ఎస్టీ, ఎస్సీ, బీసీలకు అయితే 50 ఇయర్స్కే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఏజ్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి, మన డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాలి, మన వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండి మీరు అప్డేట్ చేయించుకొని ఉంటేనే మీకైతే ఈ పెన్షన్స్ రావడం అయితే జరుగుతుందండి. అండ్ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళు కూడా అప్లై చేసేటప్పుడు ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. లైక్ ఆధార్ కార్డ్ కానివ్వండి, రేషన్ కార్డ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రాపర్గా అప్డేట్ అయి ఉన్నవి ఇవ్వండి. అండ్ అలాగే మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఇచ్చారో అది ఆధార్ కార్డ్తో మీకు లింకప్ అయి ఉందా లేదా చూసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు అమౌంట్ వచ్చేటప్పుడు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. So this is the information అండి. So hope you understand. So వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. సో డెఫినెట్లీ చెప్తున్నాను, ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పెన్షనర్స్కి. ఎందుకంటే ప్రీవియస్గా మనకు 3000 రూపీసే ఉండేది, అలాంటిది ఇప్పుడు మనకి 4000 రూపీస్ చేశారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకు 6000 చేశారు అంటే ఇది ఒక మంచి లంసమ్ అమౌంట్ అనే అనుకోవాలి. సో చాలామంది పెన్షన్స్ పైన ఆధారపడి ఉండే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఫినాన్షియల్గా ఎంతో కొంత సపోర్ట్ అయితే వాళ్ళకు లభిస్తుంది. సో బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye.